Welcome to M M C News.
ఆదివారం రాత్రి సుమారు పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో మాకు అందిన సమాచారం మేరకు పారవోలు, సీసీ కండ్రిగ ప్రదేశాల్లో టాస్క్ ఫోర్స్ సిబ్బంది మరియు మేము తిరుపతి టాస్క్ ఫోర్స్ సిబ్బంది తిరుపతి వారు మరియు వెంకటగిరి రేంజ్ స్టాఫ్ మేము అందరం ఉమ్మడి తనిఖీల్లో భాగంగా పారవోలు దగ్గర ఒక ముగ్గురు ముద్దాయిలు అనుమానాస్పదంగా కూర్చొని ఉంటే వాళ్ళని వెంబడించి పట్టుకొని ఎందుకు ఇక్కడ ఉన్నారు, ఈ టైంలో ఏమన్నారని ఎంక్వైరీ చేస్తే ఆ సందర్భంలో వాళ్ళ దగ్గర ఒక రెండు మోటార్ సైకిళ్ళు, రెండు సెల్ ఫోన్లు ఉన్నాయి. వాళ్ళని విచారించగా విచారిస్తే ఈ విధంగా అక్కడ పొలాల్లో, కాలువ పక్కన చెట్లల్లో దాచి ఉంచిన ఒక పన్నెండు ఎర్రచందనం ముద్దులు చూపించ చూపించడం జరిగింది. వాటిని సీజ్ చేసుకుని ఎక్కడి నుంచి చేరంగా చిట్యాల బార్డర్ నుంచి తీసుకొని వచ్చాము. వాటిని ఇవాళ కానీ రేపు కానీ వాటిని రవాణా చేసుకునేదానికి సిద్ధమవుతున్నాం, ఈ లోపల మీరు ఇచ్చి పట్టణాన్ని తెలియజేయడం జరిగింది. వాటి విలువ సుమారు ఒక మూడు లక్షల రూపాయలు విలువ చేస్తుంది. అయితే గత రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడాను ఇంతవరకు ఒక్క సందర్భంలో కూడా ఎక్కడ వెంకటగిరి రేంజ్ పరిధిలో ఎర్రచందనం పట్టుకున్నట్టు కానీ ఎక్కడ స్మగ్లింగ్ జరుగుతున్న దాఖలాలు కానీ లేవు. మేమందరం ఎంతో సమన్వయంతో రేంజ్ స్టాఫ్ అయితే ఏమి డక్కిలి, వెంకటగిరి, డక్కిలి నార్త్, డక్కిలి సౌత్ సెక్షన్ సిబ్బంది కూడా అందరూ కూడా బేస్ క్యాంపు, స్ట్రైకింగ్ ఫోర్స్ సిబ్బంది సహాయ సహకారాలతో ప్రతిరోజు కూడా అడవిలో కూంబింగ్ చేస్తూ ఎలాంటి నేరాలు జరగకుండా ఎర్రచందనం స్మగ్లింగ్ పూర్తిగా అరికట్టడం జరిగింది. మొన్న ఆదివారం రాత్రి ఈ సంఘ ఈ సంఘటన జరిగింది. ఇక మీద కూడా మేము ఎంతో జాగ్రత్తగా పెట్రోలింగ్ చేస్తూ ఎలాంటి స్మగ్లింగ్ జరగకుండా, అదేవిధంగా అడవిలో ఎర్రచందనం చెట్లు నరకనీయకుండా కూడా మేము మా ప్రయత్నాలు ముమ్మరం చేస్తాం. ప్రతిరోజు రాత్రి కూడా పెట్రోలింగ్ చేస్తున్నాము. అదేవిధంగా ఉదయం పూట కూడాను స్ట్రైకింగ్ ఫోర్స్ సిబ్బందితో ఎనిమల్ ట్రాకర్స్ వీళ్ళందరూ కూడా కలిసి లోపలికి వెళ్ళి ఎక్కడన్నా ఎవరన్నా ఉంటున్నారా, ఏదన్నా నరుకుడు జరుగుతూ ఉందా, ఏదన్నా ఖాళీ జాడలు ట్రాక్స్ ఏమన్నా ఉన్నాయా ఇవన్నీ కూడా పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా కూడా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం వెంకటగిరి కొండలు తగలబడడం అలా జరుగుతుండేది ఎండాకాలంలో. ఈ సంవత్సరం ఒక్క ఫైర్ ఇన్సిడెంట్ కూడా వెంకటగిరి రేంజ్ పరిధిలో జరగలేదు. దానికి కారణం బేస్ క్యాంప్ సిబ్బంది, స్ట్రైకింగ్ ఫోర్స్ సిబ్బంది ప్రతిరోజు అడవిలో తిరుగుతూ ఎవరైనా నిప్పు పెడుతున్నారా లేదా అని గమనిస్తూ ఉండడం వల్ల ఈ ఈ యొక్క అచీవ్మెంట్ మేము చూడడం జరిగింది. ఎలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరగలేదు ఈ సంవత్సరం వెంకటగిరి రేంజ్ పరిధిలో. అదేవిధంగా ఈ ఎర్రచందనం స్మగ్లింగ్ కూడా ఇంతవరకు గత మూడేళ్లుగా ఎప్పుడు లేనిది మొన్న ఆదివారం రోజు రాత్రి జరిగింది. అవి ఎక్కడ జరిగింది ఏందనేది ఫర్దర్ ఎంక్వైరీగా మా వాళ్ళందరూ లోపలికి వెళ్ళి తనిఖీ చేస్తున్నారు, ఎక్కడ నరుకు జరిగింది ఏందనేది.
దాని వివరాలు అవన్నీ వచ్చిన తర్వాత త్వరలో వెల్లడిస్తాం. ఇంకా ఇద్దరు ముద్దాయిలు కూడా ఉన్నారు. వాళ్ళ కోసం చిట్వేలు అన్ని ఏరియాలు కూడా వెళ్ళి వచ్చారు, కానీ వాళ్ళే దొరకలేదు. వాళ్ళు దొరికిన తర్వాత మళ్ళీ మేము ఎవరు ఏందనేది తెలియజేస్తాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.